గంట సత్యనారాయణ రెడ్డి, ఈబిసి జాతీయ నాయకులు మాట్లాడుతూ ఓసీలకు రిజర్వేషన్లు కల్పించాలని, దేశ వ్యాప్తంగా అమలు చేసే విధంగా అందుకు ఈబీసీ కమిషన్ ఏర్పాటు చెయ్యాలని అన్నారు. క్రిమిలేయర్ విధానాన్ని 8 లక్షల నుంచి 12 లక్షలకు పెంచాలని డిమాండ్ చేశారు.
అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు, ఈ ఓసీల నాయకులందరూ కూడా వారి యొక్క మరి కృషితోని ఇవాళ ఇది జయప్రదం జరగడం జరిగింది. ఇది అంచెలంచెలుగా మాత్రమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఇచ్చేటువంటి ఏదైతే సందేశం ఉన్నదో ఆ సందేశాన్ని కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఒక కమిషన్ ఏర్పడాలనేటువంటి ఉద్దేశంతో ఇవాళ ఈ యొక్క సభ పెట్టడం జరిగింది. అంతేకాకుండా మరి ఏదైతే 8 లక్షల విధానం ఉన్నదో దాన్ని 12 లక్షల రూపాయలకు కుదించాలని చెప్పేసేసి ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. ఇవాళ ప్రతి ఒక్కరికి కూడా ఈ స్వాతంత్రం రాకముందు లక్షలాది ఎకరాల భూమి, మాది 21 లక్షల ఎకరాల భూమిని రెడ్లు ఈ అన్ని జాతులకు, సకన్న జాతులకు అందరికి కూడా మేము అందరికీ ఇవ్వడం జరిగింది. ఇలా EB38 పట్టా కానీ ప్రతి ఒక్కటి కానీ ఉన్నదంటే ఇదంతా కూడా మా యొక్క ఉన్న సంపాదనే అందరికి పంచినాం, కానీ మేము ఎవరిది తీసుకోలేదు. కాబట్టి ఇవాళ ఏవైతే రిజర్వేషన్ 10% ఉన్న దాని మీద మా నాయకులంతా పోరాటాలు చేస్తున్నారో దానికి అందరు కూడా ప్రతి ఒక్కరు కూడా మద్దతు ఇచ్చి దీన్ని సానుకూలంగా ప్రభుత్వ పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా స్పందించి, నేను అనుకుంటున్నా ఇది ప్రజాపాలన, ప్రజాప్రభుత్వం, ప్రజాప్రభుత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి పాలన చేస్తుంది కాబట్టి ఆయనతో ఉన్నటువంటి అనుచరులు అందరూ కూడా మరి ప్రతి ఒక్కరు కూడా ఈ రాష్ట్రంలో భాగస్వామి అయిన మంత్రులంతా కూడా ఈ యొక్క జేఏసీ, రెడ్డి జేఏసీ ఇచ్చినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి అన్నింటి కూడా పరిష్కరించుతారని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేసి ఇవాళ ఈ యొక్క సమావేశాన్ని ముగించడం జరిగింది. కేంద్రంలో కూడా వాళ్ళు కూడా రావాల్సినటువంటి 10% రిజర్వేషన్ కానీ నేషనల్ కమిషన్ కానీ పెట్టాలని చెప్పి నరేంద్ర మోడీ గారిని కూడా ఇవాళ డిమాండ్ చేస్తూ, ఇది ఇట్లనే గిట్ట వాళ్ళు గిట్ట సానుకూలంగా స్పందించకపోతే రాబోయే కాలంలో చేసే అసొంటి రెడ్డి జేఏసీ మరి ఓసీ జేఏసీ చేసే అసొంటి ఉద్యమాలకు అన్నిటికీ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలే దీనికి కారణమైతా అని గంటా సత్యనారాయణ రెడ్డిగా ఈబీసీ జాతీయ నాయకునిగా మరి వీళ్ళు ఇచ్చినటువంటి పిలుపుని ఇవాళ జయప్రదం చేసి మీరందరూ మీడియా మిత్రులు అడిగిన దానికి ఇవాళ చెప్పడం జరిగింది.